Good morning, I'm Sharma from Best Lucktrade. Friends, మీరు కనుక Best Lucktrade వారితో అనుసంధానమై ట్రేడ్ చేయాలి అనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహాల మేరకు పాటించి అప్పుడు Best Lucktrade వారితో మీరు జర్నీ చేసి మంచి లాభాలు పొందవచ్చు. నా ట్రేడ్ వివరాల్లోకి వెళ్ళిపోతే, now we have plan for this one H1 gold trade. Daily time frame, sorry 1 hour time ఫ్రేమ్లో మనం ఆల్రెడీ ఇది ఇచ్చాము. ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి పెట్టేద్దాము మన వాళ్ళకి. Yeah, okay friends, this is almost target దగ్గరలో ఉంది. సో మనం నోటీస్ చేయడం వలన ఒకటి సో ఇమీడియట్గా మనం ట్రేడ్ తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. దీని లెవెల్స్ని ఆల్రెడీ మీకు మెన్షన్ చేయడం జరిగింది. ఎంట్రీ వచ్చేసి ఈ ప్లేస్లో, and then target stop loss. This is stop loss, this is entry, this is target. Okay, so ఇలా పెట్టడం, ఇలా పెట్టి పోస్ట్ ఇలా లెవెల్స్ ఏ ఏ విధంగా ఉన్నాయో మీకు వివరంగా తెలియజేస్తుంది Best Lucktrade. Based on that మీరు ప్లాన్ మీ యొక్క ఫండ్ క్యాపబిలిటీని బట్టి అది సైజు, లాట్ సైజు ఇక్కడ అనమాట. అది 0.02నా, 0.05నా, 0.1నా, ఇలా మీ according to the fund capability plan చేసుకోవచ్చు. సో నా బెస్ట్ లక్ ట్రేడ్కి ఫండ్ ఉంది కాబట్టి దాని ప్రకారం బై అండ్ డిప్స్ ప్లాన్ చేసుకొని ఇది తీసుకోవడం జరిగింది. టార్గెట్ ఇంకా పెండింగ్లో ఉంది. సో that's why immediately ఒక లాట్ తీసుకోవడం జరిగింది. 20 లాట్కి ఇక్కడ జనరల్గా ఎంత తీసుకుంటుంది అంటే 20 లాట్కి సపోజ్ మనం బై పెట్టాం అనుకుందాం. 20 లాట్కి మార్జిన్ వచ్చేసి $13,127 తీసుకుంటుంది ఫ్రెండ్స్, 13,127. ఫర్ ఎగ్జాంపుల్ అదే కనుక 0.05 అయితే ఎంత తీసుకుంటుందంటే ఈ టెర్మినల్లో $32. అదే కనుక 0.02 అనుకోండి, జస్ట్ ఓన్లీ $14. ఇప్పుడు మనం $14కి ఒకటి ప్లే చేద్దాం. ఓకే రైట్, 0.02లో మనం ఒకటి ప్లేస్ చేసాం. మనకి ఇప్పుడు దీనికి ఇది కనుక మనం అనుకున్న టార్గెట్ అచీవ్ అయితే ఎంత వస్తుంది అనేటువంటిది మనం ప్లాన్ చేద్దాం. ఓకేనా? సో టార్గెట్ వచ్చేసి మనకి ఎక్కడ 3282, 3282, సారీ 3282 కాదు టార్గెట్, ఒక్క నిమిషం. టార్గెట్ ఇచ్చింది 3283. 3283 is the target. 3283 is the target.
0.20 lots ఇది 0.2. ఓకే, మన టార్గెట్ ప్రకారం కనుక $14 ఇన్వెస్ట్ చేస్తున్నాము. దానికి మనకి లాభం రావాలి అంటే ఎంత రావాలి, ఎంత? యా, మనం కనుక 3283 కనుక ప్లాన్ చేసుకున్నట్లయితే 3283 జస్ట్ ఓన్లీ $2 వస్తుంది $14కి. యాక్చువల్గా డిప్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. సో మీకు చూపించడం కోసం ఇమీడియట్ తీసుకున్నాను, నో ప్రాబ్లం. $14కి $2 అంటే కమిషన్ ఎంత అవుతుంది? 90, 1 రూపీ ఆల్మోస్ట్ 1 పోతే $1 పోతే $1 ఉంటుంది, no problem. Okay, so based on that we can Best Lucktrade ఎప్పుడు కూడా ట్రేడ్స్ ప్లాన్ చేసుకుంటుంది. అని ప్లాన్ చేసుకున్న ప్రకారం ఎక్సలెంట్గా ప్రాఫిట్ని ఎంజాయ్ చేస్తుంది. సి, ఒక position closed by the closed ఇది టేక్ ప్రాఫిట్ అని మీకు ఆల్రెడీ చూపిస్తోంది. అండ్ then second position ఇప్పుడు ఏంటిది? యా, సెకండ్ పొజిషన్ టార్గెట్ పెట్టలేదు మనం ఇంకా. సో that's why yeah ఇక్కడ పెట్టాం మనం, అది కూడా అయిపోతుంది. Wait, wait and see, just a moment అయిపోయింది. జస్ట్ ఏ మూమెంట్ కొద్దిగా ఉంటే ఇంకొక జస్ట్ ఒక క్లిప్ వచ్చిందంటే up side momentum it will be completed, it will be completed. Wait and see now. So this is an live trade. Morning morning trades ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా టెక్నికల్గా తెలుసుకొని కనుక మనం ప్లాన్ చేసుకున్నట్లయితే ఎక్సలెంట్గా మనం ప్రాఫిట్స్ని ఎంజాయ్ చేయొచ్చు మార్నింగ్ it self. ఓకేనా? ఇక్కడ మనం టార్గెట్ పెట్టాము 3 2 position take by profit. ఏది? యా, ఒకటి వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఏమేమి వెళ్తున్నాయి? ఇంకొకటి ఉన్నది. Still it is there. One more thing, this is also 20 lot, 20 lot. ఇంకొక రౌండ్ వెళ్తే కనుక అయిపోయినట్లే టార్గెట్. ఎక్కడ పెట్టాము ఇది? 3282554, 3282554 పెట్టాము. యాక్చువల్గా మనం పెడదాం అనుకున్నది ఎంత టార్గెట్? ఇదే. ఈ టార్గెట్ మనం అనుకున్నది 3283200. సో మనం కొంచెం బఫర్ ఉంచుకోవాలి కాబట్టి ఆ బఫర్ కోసం ప్లాన్ చేసి పెట్టుకున్నాము. యా, let it be, వస్తుంది, కంగారేం లేదు. Let it come, let it come, then we will exit the trade. యాక్చువల్గా 83 పెట్టుకుందాం అనుకున్నాం, 83 మనకి వెయిట్ చేద్దాం. సో కొంచెం దిగినా ఇబ్బంది ఏం లేదు, కంగారు ఏం లేదు, ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఎందుకంటే మళ్ళీ కనుక దిగితే మళ్ళీ ఇంకొక లాట్ని ప్లాన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మళ్ళీ దిగితే మళ్ళీ ఇంకో లాట్ ప్లాన్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ టార్గెట్ అచీవ్ అయింది ఇది.
సో ఇలా డౌట్గా ఉన్నప్పుడు ఏం చేయాలంటే ప్రాఫిట్లో ఉన్నామా లేదా చూసుకొని ఇమీడియట్గా జంప్ చేయాలి. అయిపోయింది, తీసేసాము లాట్ని. సో ఓవరాల్గా మనం ప్రాఫిట్లో ఉన్నామా లేవా అనేది చూసుకోవాలి. స్టాప్ లాస్ ఇక్కడ పెట్టడం మూలాన మనకి టార్గెట్ని కొంచెం ఏంది, అది ఆల్రెడీ జర్నీ స్టార్ట్ అయిన తర్వాత ట్రేడ్ తీసుకోవడం జరిగింది. సో అందువల్ల మనకి కొంచెం లేట్గా తక్కువ వచ్చింది ప్రాఫిట్, లేకపోతే ఇంకా బాగా. 2 పెట్టిన దానికి 2.2 పెట్టాం కదా, అది తీసాం మనం. $14కి $2 ఫ్రెండ్స్. యా చూడండి వెళ్ళిపోతుంది ఇది. Now it will reach, no doubt in that, it will reach. Yeah, see that 82 500, 82 800. Yeah, that's what I'm saying. మనం కొంచెం డౌట్ అనిపించినప్పుడు బయటకు వచ్చాం కానీ బట్ సేఫ్ సైడ్ ఉన్నాం కదా అని వచ్చాం మనం. జస్ట్ మీకు తెలియజేయడం కోసం ట్రేడ్ తీసుకున్నది ఇది live trade. Yeah friends, నా yeah it is crossed and target achieved, target achieved and excellent excellent performance given by gold. Yeah, this we are posting it into our group. Yeah, ఇక్కడ మనం ఇమ్మీడియట్గా దీన్ని పోస్ట్ చేసేద్దాం రిప్లైలో. టార్గెట్ ఎలా అచీవ్ అవుతుంది Best Lucktrade అనేది మీకు తెలియజేయడం కోసం ముందుగా ఇమ్మీడియట్గా ఆన్ the spot trade తీసుకోవడం, అచీవ్ అవ్వడం, 100% సక్సెస్ రేట్ కొట్టేయడం అన్నీ జరిగిపోయినాయి. అర్థమైంది కదా? టార్గెట్ అదే కనుక ఆ 2 లాట్ సైజు 2 కూడా 0.02 కూడా మనం కొంచెం వెయిట్ చేసినట్టు, మీకు ఇమీడియట్గా చూపించడం కోసం చేసింది. అది కనుక చూపించినట్లయితే, వెయిట్ చేసినట్లయితే డెఫినెట్గా మనకి on $14 we definitely get more than $6, 50% morning itself friends. So friends, మీకు ఇలాంటి ట్రేడ్స్ కనుక మీకు కావాలి అనుకుంటే మీ యొక్క ఫ్రెండ్స్ గ్రూప్ ఛానల్స్లో ఛానల్ని ఈ లింక్ని ప్రమోట్ చేసి మరింతమంది సబ్స్క్రైబర్స్ని చేరువయ్యేలా చేసి సబ్స్క్రైబర్స్ని పెంచాలి friends. That's my request is that. And also చూసిన ప్రతి వాళ్ళు లైక్స్ పెట్టండి, కామెంట్స్ పెట్టండి. సో అప్పుడు మాత్రమే ఛానల్ అభివృద్ధిలోకి వస్తుంది, పెరుగుతూ చిన్నగా రికమెండ్ చేయడం జరుగుతూ ఉంటుంది. So my request once again, please promote my channel into your friend circle and also relatives and all groups and to get more subscribers. మీరు కనుక అలా చేస్తూ ఉన్నట్లయితే మంచి ఇంట్రెస్టింగ్గా మరిన్ని మరిన్ని ట్రేడ్స్, ఎక్సలెంట్గా ఉండే ట్రేడ్స్ని మీకు ముందుగా అందించడం కోసం Best Lucktrade ఎప్పుడూ ముందుంటుందని మరోసారి తెలియజేస్తూ మీ Sharma from Best Lucktrade. Bye.